సూపర్ సూపర్ అన్న. రెండో పొలంలో రెండో బోర్ సక్సెస్.
సార్.
రెండో పొలంలో కదా?
రెండు సార్.
రెండో పొలం కదా ఇది, పెద్ద పొలం.
First bit 8.
Point number 8.
8 point number 8.
ఉదయం డ్రిల్ చేసింది రెండో బిట్.
ఫస్ట్ వేసింది రెండో బిట్టు.
ఓకే, కంగ్రాచులేషన్స్. రెండు బిట్లల్లా రెండు బోర్లు సక్సెస్. కంగ్రాట్స్ అన్న.
అది ఎంత వస్తుంది అంటారు సార్ అది ఫస్ట్ది?
హ్యాపీయా లేదా?
హ్యాపీ.
నువ్వు పడ్డ కష్టము, నువ్వు పెట్టిన డబ్బులకి నీకు న్యాయం జరిగిందా లేదా?
జరిగింది.
కంగ్రాట్స్ అన్న, కంగ్రాట్స్ అన్న, కంగ్రాట్స్. నిజంగా గ్రేట్ గ్రేట్. ఇప్పుడు ఇది ఎన్ని ఫీట్లు అయిందన్న?
120.
120 నడుస్తుందా ఇంకా ఇది?
కంప్లీటెడ్.
కంప్లీటెడా? Good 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 good. మీ అబ్బాయి లేడు?
పోమంటారు
ఇంకొక 30 ఫీట్స్ వెళ్ళండి.
అంతే.
మీ అబ్బాయి లేడన్నా? మీ అబ్బాయి
లేడు.
ఎనీహౌ కంగ్రాచులేషన్స్. ఇలాగే మంచిగా ఉండాలి, ఇంకా వేరే బోర్లు కూడా వేసుకోవాలి. సక్సెస్ ఉన్నాయి పాయింట్లు ఇంకా.
Okay sir, thank you.
ఇప్పటివరకు అయితే అవి సరిపోతాయి. సరేనా? రైట్.